తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు, మంత్రి ఉత్తమ్ గారు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రైతులకు మేలు చేయాలని చెప్పి అహర్నిశలు కూడా శ్రమిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంలో రైతులకు మేలు చేయాలనుకుంటున్న ప్రభుత్వం రైస్ మిల్లర్ల సమస్యలు కూడా పట్టించుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రస్తుత సీజన్లో వనపర్తి జిల్లాలో చూసుకుంటే ఈరోజు వరి ఎక్కువగా పండుతుంది. మిగతా రాష్ట్రం అంతా కూడా అదే పరిస్థితి. ఈసారి వర్షాలు పుష్కలంగా ఉండడంతో వరి ధాన్యం ఎక్కువైంది. దాంట్లో సన్న రకం బోనస్లు ఇస్తున్నందుకు సన్న రకాలు కూడా ఎక్కువ పండిస్తున్నటువంటి పరిస్థితి ఉంది రైతులు. మరి ఈ మధ్యలోనే దాదాపు 79 వనపర్తి జిల్లాలో 79 మంది రాయ రైస్ మిల్ కూడా ప్యాడీ అలాట్మెంట్ చేస్తూ ఉన్నాం. ఈ సీజన్కు మీరు బ్యాంక్ గ్యారెంటీలు కట్టండి అని చెప్పి ప్రభుత్వం ఒకటి సర్క్యులర్ జారీ చేసింది. దానికి అనుగుణంగా మరి బ్యాంక్ గ్యారెంటీలు కట్టిన తర్వాత మళ్ళీ 39 మందికి మేము మీకు ధాన్యం కేటాయించట్లేదు, మిమ్మల్ని డిఫాల్టర్ కింద లెక్కేస్తున్నామని చెప్పిండ్రు. మళ్ళీ ఎట్లా డిఫాల్టర్ అయింది వీళ్ళు అనేది చూస్తే 2022-23 వరకు వాళ్ళకి ఇచ్చిన ధాన్యం కంప్లీట్ కట్టిర్రు 100%. 100% ధాన్యం కట్టని వాళ్ళు డిఫాల్టర్ కింద రావాలి. కట్టినాక కూడా డిఫాల్ట్ ఎందుకంటే అప్పుడు లేటుగా పెట్టిండ్రు అని చెప్పి 25% పెనాల్టీ, 12% ఇంట్రెస్ట్ ఇవ్వాలంట. అంటే 2 ఇయర్స్ కింద కట్టిండ్రు. ఆ 2 ఇయర్స్ కూడా వాళ్ళకు రబీ ఖరీఫ్ ధాన్యం ఇచ్చిండ్రు. ఇప్పుడు కూడా ఇస్తామని చెప్పి సర్క్యులర్ ఇచ్చిండ్రు, బ్యాంక్ గ్యారెంటీ కట్టమని చెప్పిండ్రు. అయినప్పటికీ మళ్ళీ కూడా వాళ్ళకి ఏంటంటే అప్పుడు మీరు ఆ లేటు కట్టినందుకు దానికి పెనాల్టీ ఇంట్రెస్ట్ అంటే ఆ లేటుకు బాధ్యులు ఎవరు? ఎప్పుడు వీళ్ళకు ఉన్నదానికంటే అధికంగా ప్రెషర్ పెట్టి ఇచ్చి మీకు గోదాములు లేక నిల్వ చేసుకునికే 6 నెలలు లేటుగా పెట్టించుకున్నది ప్రభుత్వం కాదని అడుగుతా ఉన్నా. మరి లేటుగా పెట్టించుకున్నది మీరు, 2 నెలల టైం ఇచ్చి పెట్టించుకున్నది మీరు, 6 నెలల టైం ఇచ్చి పెట్టించుకున్నది మీరు. గోదాం కాడ ఒక్కొక్క గోదాం కాడ ఒక లారీ 15 రోజులు ఆగిన పరిస్థితి కూడా మనం చూసినాం. మరి దీనికి బాధ్యత ప్రభుత్వం వహించకుండా ఈరోజు వీళ్ళు ఏదో బాధ్యత వహించినట్టు 2 సంవత్సరాల కింద దానికి ఇప్పుడు ఇంట్రెస్ట్ అంటే నిజంగా సివిల్ సప్లై కార్పొరేషన్ బదులు ఫైనాన్స్ కార్పొరేషన్ నడిపితే బాగుంటుంది అధికారులు. నిజంగా ఇది ముఖ్యమంత్రి దృష్టికి, మంత్రి గారి దృష్టికి పోవట్లేదు. కొద్ది మంది మిల్లర్లు కావచ్చు, బడ నాయకులు కావచ్చు, లేకుంటే అధికారులు కావచ్చు, ప్రభుత్వాన్ని కూడా తప్పుదో పట్టించి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఏమైతే